సిద్దిపేట వాస్తవ్యులందరికీ నమస్కారం. ఇక్కడ చాతుర్మాసం సందర్భంగా శ్రావణ మాసం నుంచి ప్రతిరోజు ఉదయం సాయంకాలం గాయత్రి హోమం జరుగుతుంది. ఈ హోమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పంచభూతాలను శుద్ధి చేయడం. పంచభూతాలను శుద్ధి చేసే ప్రక్రియ ఏదైతే ఉంది అంటే అది యజ్ఞం. యజ్ఞో వైశ్రేష్ఠతమం కర్మ అని మనకు శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కాబట్టి ఈ పంచభూతాలను శుద్ధి మనం నిరంతరం వాడుకుంటున్నాం, వాటిని మలినం చేస్తున్నాం కాబట్టి వాటిని శుద్ధి చేసే ప్రక్రియ కోసం మనం ఈ యజ్ఞాన్ని ప్రతిరోజు ఉదయం సాయంకాలం వరుసగా 45 రోజులు
అందరు రండి, అందరు
48.
45 రోజులు చేస్తున్నాము. సెప్టెంబర్ 22 రోజు పొద్దున్నుంచి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పూర్ణాహుతి జరుగుతుంది.
సహస్ర గాయత్రి మహాయజ్ఞం పూర్ణావతి. సహస్ర గాయత్రి మహాయజ్ఞం
కాబట్టి ఆ రోజు సహస్ర గాయత్రి యజ్ఞం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆశ్రమాల నుంచి విదుషీమణులు కూడా వచ్చి వాళ్ళ ప్రసంగాలను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాం. అంతే.
చాలా పెద్ద ఎత్తున లాస్ట్ నాడు
22
సెప్టెంబర్ 22 ఆదివారం రోజు పూర్ణాహుతి జరుగుతుంది.
ఆదివారం.
ఆ రోజు అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి.
ఆ రోజు సహస్ర గాయత్రి మంత్రం
సహస్ర గాయత్రి చాలా పెద్దది.
అంటే ఇది చేయడం వల్ల లాభం ఏంటి?
చాలా పెద్దది. ఆ రోజు.
వాడుక భాష చెప్పండి.
వాడుక భాష. మనము
వివరించి చెప్పు ఒక్కొక్క భూతం గురించి మనం ఏం చేస్తున్నాం, ఏం
వాడుక భాష చెప్పండి, ప్రజలకు అర్థమయ్యేది.
పంచభూతములు, మన శరీరం పంచభూతాలతో నిర్మితమైనటువంటిది.
నువ్వు పక్కా జరుగు.
పంచభూతాలు అగ్ని, వాయువు, ఆకాశం, నీరు, భూమి. ఈ మన పంచభూతాలు వీటితో మన శరీరం ఈ పంచభూతాలతో నిర్మితమైంది. కాబట్టి ఈ పంచభూతాలను మనం నిరంతరం వాడుకుంటున్నాం, వాటిని మలినం చేస్తున్నాం. కాబట్టి వాటిని శుద్ధి చేసే ప్రక్రియ మన భుజస్కంధాల పైన ఉంది. వాటి యొక్క రుణం తీర్చుకోవాల్సిన అవసరం మానవునిగా మనకు ఎంతో ఉంది. ఒకవేళ అవి గనక
శుద్ధి కాకపోతే
శుద్ధి కాకపోతే కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడతాయి. అట్లా కాకుండా వాటిని శుద్ధి చేసే ప్రక్రియ కూడా భగవంతుడు వేదవాణి ద్వారా మనకు అందించాడు. కాబట్టి వేదాల్లో ఈ పంచమహాయజ్ఞాలు చేయాలని ఉంది. కాబట్టి ధర్మ ప్రచారం కోసం, పంచభూతాలను శుద్ధి చేయడం కోసం మనం యజ్ఞ కార్యక్రమాన్ని ప్రతిరోజు శ్రావణ మాసం చాతుర్మాస సందర్భంగా శ్రావణ మాసం గత 21 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
గత 21 సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాం.
ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసం నుంచి మొదలైంది.
వేద ప్రచార స్వాధ్యాయ సమితి.
సెప్టెంబర్ 22వ తేదీ రోజు పూర్ణావతి జరుగుతుంది.
ఇప్పుడు దీంట్లో జనరల్ వాడే నెయ్యి ఇట్లా అవన్నీ వృధా అంటారు కదా,
యజ్ఞంలో వేసేటువంటి వస్తువు ఏది కూడా వృధా కాదు. అది అగ్నిలో ఇప్పుడు మనం మన శరీరంలో ఏదైనా వస్తువు మన శరీరానికి ఏదన్నా అందించాలి అంటే మనం ముఖం నోటి ద్వారానే అందిస్తాం.
అగ్నిర్వై ముఖానాం దేవం.
ముఖం అంటే సంస్కృతంలో నోరు అని అర్థం. మనకు శాస్త్రంలో చెప్పింది ఏంటంటే అగ్నిర్వై దేవానాం ముఖం, పంచభూతాలకు దేవానాం అంటే ఏంటి? పంచభూతాల దేవతలు. ఈ పంచభూతాలకు అయినటువంటి దేవతలకు ముఖం అంటే నోరు లాంటిది అగ్ని. కాబట్టి ఈ అగ్నిలో వేసినటువంటి వస్తువు ఏది కూడా వృధా కాకుండా అది పంచభూతాలన్నిటికీ కూడా చేరుతుంది. కాబట్టి ఆ విధంగా పంచభూతాలన్నీ కూడా శుద్ధి అవుతాయి. అగ్నిలో వేసినటువంటి ఈ ఘృతము, ఈ ఆవు నెయ్యి, ఈ ఓషధులు, ఈ వనస్పతులు ఇవన్నీ కూడా సూక్ష్మరూపం చెంది వాయువు ద్వారా ఆకాశ మండలం చేరి వాయువు శుద్ధి అవుతుంది.
ఓషధులు, గాలిలో మేఘమండలం పోయి వర్షం పడుతుంది,
ఆకాశ మండలం చేరడం ద్వారా మేఘం శుద్ధి అవుతుంది. మేఘం పృథివీపై వర్షించడం ద్వారా భూమి శుద్ధి అవుతుంది.
పృథ్వీ శుద్ధి.
కాబట్టి ఇవన్నీ కూడా శుద్ధి చేసే ప్రక్రియనే వేదం, యజ్ఞం.
ప్రతి మానవుడు చేయవలసినటువంటి కర్మ.
ప్రతి మానవుడు కూడా విధిగా తప్పనిసరిగా ఇటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాలి. ఇటువంటి యజ్ఞ కార్యక్రమాన్ని గత 21 సంవత్సరాల నుంచి వేద ప్రచార స్వాధ్యాయ సమితి సిద్దిపేట వారు శ్రీ పండిత గోపదేవ్ గారి శిష్య బృందం వారు నిర్వహిస్తున్నారు.
పండిత బుద్ధేశ్వరి
శ్రీమద్ దయానంద ఋషి యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి మానవుడు కూడా వేదం చదవాలి, యజ్ఞాలు చేయాలి. కృణ్వంతో విశ్వమార్యం అంటే విశ్వమును మొత్తాన్ని కూడా ఆర్యులుగా మార్చాలని ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ వేద ప్రచార స్వాధ్యాయ సమితి తన శాయశక్తుల తన శక్తి కొలది ఇటువంటి కార్యక్రమాన్ని గత 21 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
కానీ సాయంత్రం కానీ ఉచితంగానే, వాళ్ళు ఎలాంటి రుసుము అడగరు.
రుసుము లేదు, రుసుము లేదు,
మళ్ళీ ఎవరు కూర్చున్నా అందరికీ ఫ్రీగానే. మళ్ళీ అందరినీ ఇంకా రావాలి రావాలని పిలుస్తుంటారు. జంట జంట కూర్చున్నా ఇస్తారు, ఒకరు కూర్చున్నా ఇస్తారు. నెయ్యి వాళ్ళే, అన్ని ఖర్జూరాలు, అన్ని మంచి సామాగ్రి, ఖర్జూర,
సామాగ్రి
సామాగ్రి మీరే
కొబ్బరి
అంత మొత్తం
అందిస్తామా?
ఫ్రీగా, అన్ని ఫ్రీగా, ఉచితంగానే 2 సార్లు
వేద ప్రచార స్వాధ్యాయ సమితి వారు ఉచితంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం జంటకు ఉచితంగా అవకాశం ఈ యజ్ఞం పైన కూర్చోవడానికి అవకాశాన్ని
ఉచితంగా.
ఎవరైనా కూర్చోవచ్చు.
కల్పిస్తుంది.
మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటమ్మా చెప్పండి. ఇది ఏ హోమం?
ఆవు నెయ్యి, ఓషధులు, వనస్పతులు, అందులో ఖర్జూరం పండ్లు,
మన కొబ్బరి,
108 రకాల వనమూలికలు,
108 రకాలైనటువంటి వనమూలికలు, కిస్మిస్లు, ఖర్జూర పండ్లు, తామర గింజలు ఇవన్నీ కూడా వేయబడతాయి.
రోగనాశనం చేసేటి వనమూలికలు.
కొబ్బరి కూడా చాలా ఇస్తారు, ఎండు కొబ్బరి చాలా ఇస్తారు.
కొబ్బరి, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా.
మళ్ళీ ఎవరు వచ్చినా అందరికి ఇస్తారు. అయ్యో వాళ్ళు ఇప్పుడు టైంకి వచ్చారని వాళ్ళకు ఊరుకోరు, చిన్న పిల్లలకు కానీ ఇస్తారు.
ఇటువంటి వేద ప్రచార స్వాధ్యాయ సమితికి గత 5 సంవత్సరాల నుంచి వైశ్యభవనం వారు, అంతకంటే ముందు వెంకటేశ్వర టెంపుల్ వాళ్ళు, అంతకంటే ముందు మార్కండేయ టెంపుల్ వాళ్ళు, ప్రస్తుతం అన్నపూర్ణేశ్వరి ఆలయ ప్రాంగణంలో ఇటువంటి యజ్ఞం జరుగుతుంది.
అక్కడ టెంపుల్ ఆలయానికి
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలుగా తన వంతు బాధ్యతను వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ వస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
పెట్టడం.
ఇప్పుడు ఏ టైమింగ్స్ చెప్పండి అమ్మా.
టైం
పొద్దున్న 6:30, సాయంత్రం 6.
ఉదయం 6:30 నుంచి 7:30 వరకు, సాయంత్రం 5:30 నుంచి 8 గంటల వరకు.
అంతే.